ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి పదిహేను వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలనైతే జమ చేస్తుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తూ ఉంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతుల ఖాతాల్లోకి rythu bharosa, pm kisan, అలాగే ఉచిత పంటల బీమా పథకాల ద్వారా డబ్బులను అయితే విడుదల చేసింది. ఈ డబ్బులను విడుదల చేసినా కూడా మనకు చాలామంది రైతులకైతే డబ్బులు అయితే పడలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా మరొకసారి పెండింగ్ డబ్బులన్నీ కూడా విడుదలయ్యాయి. ఇక మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు rythu bharosa pm kisan కింద రెండు వేల రూపాయలు, అలాగే మనకు ఉచిత పంటల బీమా కింద పదిహేను వేల రూపాయల వరకు కూడా జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మీరు గమనించి మీ యొక్క బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. గతంలో పడని వారికి మాత్రమే. ఇంకా మీరు ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉంటే కూడా మీరు ఒకసారి చెక్ చేసుకొని మీకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అంతేకాకుండా మీరు ఇంకా మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే మీరు తప్పకుండా మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క డబ్బులు ఎందుకు రాలేదనే వివరాలు కూడా అడిగి తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికైతే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఒకసారి మీరు చెక్ చేసుకుని మీరు అందరూ కూడా డబ్బులు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు.